ప్రలోభాలకు కాదేది అనర్హమన్నట్లు వైకాపా వ్యవహరిస్తోంది. ఓటర్లను ప్రసన్నం చేసుకునేందుకు కొత్త మార్గాలు ఎంచుకుంటుంది. ఇందులో భాగంగానే వైకాపా రంగులతో కూడిన చెత్తబుట్టలు పంపిణీ చేసేందుకు తిరుపతి మండల ప్రజాపరిషత్ కార్యాలయంలో నిల్వ చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్న సమయంలో పార్టీ జెండా రంగులతో కూడిన 20,000 చెత్తబుట్టలు పోలింగ్ కేంద్రం వద్ద ఉన్న ప్రాంతంలో పెట్టి ఎన్నికల నియమావళి ఉల్లంఘించారంటూ విపక్షాలు విమర్శిస్తున్నాయి. వైకాపాకు ప్రచారం చేసేలా కొందరు అధికారులు వ్యవహరిస్తున్నారని జనసేన నేతలు ఆరోపిస్తున్నారు. అయితే అధికారుల వాదన మరోలా ఉంది. స్వచ్ఛ కార్పొరేషన్లో భాగంగా గతేడాది చెత్తబుట్టలు ఆర్డర్ చేశామని, అవి ఆలస్యంగా వచ్చాయంటున్నారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉండడంతో చెత్తబుట్టల్ని పంపిణీ చేయకుండా కార్యాలయ ఆవరణలోనే భద్రపరిచామని కప్పిపుచ్చే ప్రయత్నం చేస్తున్నారు.
స్వచ్ఛ భారత్ పేరుతో వైసీపీ రంగులేసి ఎలక్షన్ టైంలో వీళ్ళు చేసే నిర్వాహకం, దానికి అధికారులు మద్దతు వాళ్ళకి. దీనిపైన మేము వెంటనే కలెక్టర్ గారికి ఫిర్యాదు చేసి దీని కథ ఏదో కూడా తెలుసుకుంటాం. ఈరోజు అది ఒక గవర్నమెంట్ కార్యాలయంలోనే పెట్టారు, పోలింగ్ జరిగే పోలింగ్ కార్యాలయంలోనే పెట్టారు. ఇది కూడా ఎంత ధైర్యానికి ఇది దిగినారంటే అధికారులు వైసీపీ వాళ్ళ అండదండలు చూసుకొని పోలింగ్ జరిగే కేంద్రం ఇది, ఆ కేంద్రంలోనే ఈ డబ్బింగ్ చేయాలి. ఇది ఏడాదికి తరలిస్తారు. ఇవన్నీ కూడా మాకు చెప్పాలి. కలెక్టర్ గారిని కలుస్తాం, ఎస్పీ గారిని కలుస్తాం. దీన్ని ఎవరెవరైతే ఇది చేశారో వాళ్ళపైన కఠిన చర్యలు తీసుకోకపోతే పెద్ద ఎత్తున నిరసన కూడా తెలియజేస్తాం.
20,000 డస్ట్బిన్లు రిసీవ్ చేసుకున్నాం. ఇవి స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ నుంచి వచ్చాయి. ఈ స్వచ్ఛాంధ్ర కార్పొరేషన్ కూడా వాళ్ళు జ్ఞానేశ్వర ఇంజనీరింగ్ ప్రైవేట్ లిమిటెడ్ అనే వాళ్ళకి 10/4/2023 అంటే ఒక సంవత్సరం క్రితం ఆర్డర్ ఇచ్చారు. వాళ్ళు ప్రతి మండలం ఇచ్చుకుంటూ ఈ రోజుకి తిరుపతి రూరల్కి ఇక్కడికి పంపించారు. దాంట్లో 2000 డస్ట్బిన్లు ఇక్కడికి వచ్చిన్నాయి. అయితే కోడ్ ఉంది కాబట్టి ఈ డస్ట్బిన్లు రిసీవ్ చేసుకొని ఎక్కడో స్టోర్ చేసి పెడతాం, కానీ ఎక్కడ వీటిని డిస్ట్రిబ్యూట్ చేయడం మాత్రం కుదరదు, చేయం కూడా.